హలో అండి, Sunny telugu ammayi vlogs ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆ నెయ్యి మిగిలిపోయిన ఆ డేక్షాలో ఆ గిన్నెలో అండి అప్పుడే నూరుకున్న పండు మిరగాయ చట్నీ, కొత్త పండు మిరగాయ చట్నీతో వేడి వేడి నెయ్యి తింటే ఉంటుందండి, భలే ఉంటుంది. నా సామరంగా మామూలుగా కాదండి. ఆ నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వెన్న ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చుతుంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగా పాల మీద మేగడంతా కలెక్ట్ చేసిన తర్వాత 1 వీక్ తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 10 డేస్ 1 వీక్ తర్వాత దాన్ని ఇలాగ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని కూల్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఎక్కువగా కూల్ ఉండకూడదు, అలా అని తక్కువ కాదండి. ఓ మాదిరిలో కూల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంతో కమ్మగా చిన్నపిల్లలు పెడితే చాలా మంచిదండి, పెద్దవాళ్ళకు కూడా తింటే మంచిది. నెయ్యి ఇంట్లోనే మన చేతులతో చేసుకుంటే చాలా మంచిది కదండి. అట్లాగా చక్కగా దాంట్లో వాటర్ వేసుకొని ఆ వెన్నపూసనంతా తీసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్లుగా దాన్ని 1కి 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద వెడల్పు లాంటి పాత్రలో పెట్టుకొని ఆ వెన్ననంతా కరిగించుకోవాలి. చక్కగా వీడియో క్లిప్లో చూపించినట్లుగా చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది. కమ్మగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి వెన్నపూసని. పూస పూస లాంటి నెయ్యి మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, ఏదైనా చట్నీలోకి, పప్పు తాలింపులోకి, పప్పులోకి కానీ చాలా బాగుంటుందండి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి. చక్కగా అదంతా కాగపెట్టుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, మెంతులు యాడ్ చేసుకొని మరీ ముదురుగా కాకుండా బాగా ఎర్రగా కాకుండా వీడియో క్లిప్లో చూపించినట్లు కాగపెట్టుకోండి. తర్వాత దాన్ని చల్లార్చుకొని ఒక గాజు సీసాలో కానీ లేదా ఒక డబ్బాలో కానీ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ చిలకరిస్తే అది కాగిందా లేదా అనేది తెలుస్తుందండి. చిటపటలాడుతూ ఉంటుంది. అదేనండి కాగిందా లేదా అని తెలిసేది. చూపించాను కదండి వీడియో క్లిప్లో, అలాగా కాగాలండి నెయ్యి. చక్కగా అప్పుడే బండుమిరగాయ చట్నీ నూరిన దాంట్లో యాడ్ చేసుకునే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. నెయ్యిని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్కెట్లో కొనే నెయ్యి కన్నా మనం ఇంట్లోనే కొంచెం శ్రమ అనుకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మన చేతులతో మనం చేసి పెట్టుకున్నట్టుగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching. Take care. See you next video. Bye.